మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి హాల్లో కూర్చుని ఉంటారు సుమతి సీత కిచెన్లో ఉంటారు అప్పుడు జనార్దన్ బయట నుంచి వచ్చి సుమతి సుమతి అని పిలుస్తూ ఉంటాడు సుమతి ఎవరి డాడ్ అని రామ్ అడుగుతూ ఉంటాడు మీ అమ్మ రామ్ అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు ఇక జనార్దన్ మాటలు వినిపించిన సుమతి సీత ఇద్దరు కూడా హాల్లోకి వస్తూ ఉంటారు ఇక్కడ సుమతి ఎక్కడుంది జన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇక్కడే ఉంది అని జనార్దన్ చెప్తూ ఉంటాడు ఇక్కడ సుమతి ఎవరు బావగారు అని అర్చన అడుగుతూ ఉంటుంది అప్పుడే సుమతి అటు నుంచి వస్తూ ఉంటుంది అదిగో సుమతి వస్తుంది తనే సుమతి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే ఆ మాట విని మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయి ఆవిడ విద్యాదేవి అన్నయ్య సుమతి కాదు అని గిరి చెప్తూ ఉంటాడు ఆవిడే సుమతి అని జనార్దన్ చెప్పడంతో మహాలక్ష్మి రామ్ గిరి అర్చన అందరూ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు సుమతి నీతో పని ఉంది అర్జెంటుగా మనం బయటకు వెళ్ళాలిరా వెళ్దాం అని చెప్పి జనార్దన్ సుమతి చేయి పట్టుకుని తీసుకెళ్తూ ఉంటాడు ఆగు జన ఎక్కడికి వెళ్తున్నారు అని మహాలక్ష్మి సుమతి జనార్దన్ని వెళ్లకుండా అడ్డుగా చెయ్యి పెడుతుంది అర్జెంటుగా వెళ్ళాలి మహా అడ్డు తప్పుకో అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి సుమతిని తీసుకుని వెళ్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి